Dhone నియోజకవర్గంలో వలసల పర్వం కొనసాగుతుంది. వైసీపీ పార్టీ నుంచి tdp పార్టీలోకి భారీ ఎత్తున చేరికలు మొదలవుతున్నాయి. మొన్నటికి మొన్న వైసీపీ పార్టీలోకి వెళ్ళినటువంటి అర్జున్ రెడ్డి మళ్ళీ నేడు tdp పార్టీలోకి రావడం భారీ ఎత్తున ఆయన కార్యకర్తల సమక్షంలో రావడం జరిగింది. అయితే ఈయన పార్టీలో ఎందుకు రావడం జరిగింది, ఎందుకు పోవడం జరుగుతుంది అనేది ఒకసారి మనం ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి మీరు.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీలో పెద్ద మినిస్టర్ గారు పిలిచడంతో పిలిచడంలో ఆయన పిలుపుకోవడం పార్టీలో చేరడం జరిగింది. కానీ అక్కడ కార్యకర్తలకు, నాకే కాదు చాలామంది కార్యకర్తలకు ఎటువంటి విలువ గౌరవం అనేది లేదు. కార్యకర్తల మీద ప్రేమ లేదు. కార్యకర్తలు అంటే మరి కార్యకర్తలు లేనిది ఇప్పుడు ఓట్లు ఎట్లా వస్తాయో తెలియదు. అభివృద్ధి ఓట్లు అభివృద్ధి చేసి ఓట్లు వేస్తారా అనేది ఉండొచ్చు, కానీ కార్యకర్తలు కూడా చాలా ఇంపార్టెంట్. ఏదో వాళ్ళు నమ్ముకుంటారు, చిన్న చిన్న పనులు ఏదన్నా చేయాలనేది అక్కడ లేదు. పిఏ ఇద్దరు పిఏలు ఉన్నారు, వాళ్ళది ఏం పని లేదు. ఓన్లీ ఎంపీపీ ఎంపీపీ
ఇప్పుడు వైసీపీ పార్టీలోకి ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని మిమ్మల్ని పిలుచుకోవడం జరిగింది.
అవును,
కానీ ఇప్పుడు మీరు ఎందుకు ఆయన వల్ల సఫర్ కావాల్సిన పరిస్థితి వస్తుంది?
అక్కడ ఏం న్యాయం లేదు, జరగడం లేదు కదా. పార్టీలో ఉన్నాక గౌ ఎటువంటి గౌరవం లేక, విలేజ్లో కూడా ఎటువంటి గౌరవం లేదు. చిన్న కమలాపురం గ్రామంలో కూడా నాకు స్వతంత్ర పుట్టిన గ్రామంలో కూడా నాకు ఎటువంటి మర్యాద లేకపోవడంతో నేను పార్టీ చేరడం జరుగుతుంది.
గతంలో వైసీపీలోనే పార్టీలోనే కమలాపురం గ్రామంలో పెన్షన్లు కూడా ఉన్న వాళ్ళకే ఇచ్చారని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి గ్రామంలో ఉన్నటువంటి మీ ప్రజలే చెప్తున్నారు. ఆల్రెడీ మీ దగ్గరకు వచ్చిన కలిసిన వాళ్ళు కూడా ఉన్నారు. మరి మీరు వాళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారు?
వాళ్ళకి ఇప్పుడు అదే కోట్ల కుటుంబంతో అయితే న్యాయం చేస్తారు. ఎందుకంటే వైఎస్ఆర్ గ వైఎస్ఆర్ గవర్నమెంట్లో సచివాలయం ఉంది, కానీ సచివాలయం వైఎస్ఆర్ చేతిలో, వైఎస్ఆర్ నాయకులు ఉంది. సచివాలయం కట్టినట్టు మాకైతే లేదు, వైఎస్ఆర్సీపీ నాయకులతో ఉంది. సచివాలయంలో ఏ ఏ పింఛన్ రావాలన్నా ఈ వైఎస్ఆర్ నాయకులు చెప్తేనే, రైతు భరోసా పడాలన్నా, ఏది జరగాలన్నా గ్రామంలో బిల్డింగ్ రావాలన్నా ఈ వైఎస్ఆర్ నాయకులు చెప్తేనే ఆడ సచివాలయంలో తీసుకుంటారు. మాకు సచివాలయం ఉన్నట్టు కూడా లేదు ప్రతిపక్షంలో కొంచెం మంది ఉన్న వాళ్ళకు. ఎందుకంటే బుగ్గన జయచంద్రారెడ్డికు సర్పంచ్గా ఓడగొట్టడంలో ఆయనకు ఓట్లు వేయలేని ఉద్దేశంతో కార్యకర్తలలో బలి చేయడం జరిగింది ఊర్లో గ్రామస్తుల్ని.
పోలీసుల సమక్షంలోనే మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి పెట్టారని చెప్పేసి విన్నాం. దీనిపైన మీరు ఏమంటారు?
అది అందరికీ తెలిసిన విషయమే. మొత్తం ఏం జరిగింది మంత్రం పోలీస్ యంత్రాంగం తర్వాత అంత ఉంది. కానీ ప్రజలు ఎటువైపు ఉంటే ప్రజలు కమలాపురం నా నా మీద నమ్మకంతో నన్నేసి గెలిపించినారు కాబట్టి వాళ్ళ రుణం ఎప్పుడు తీసుకోను. ఇంత ఆర్థిక మంత్రి ఉండి, ఇంత యంత్రాంగం ఉండి, ఇంత ఒత్తిడిలో కూడా నన్ను గెలిపించడము నేను చేసుకున్న అదృష్టం. నా ప్రజలు నా మీద నమ్మకంతో ఆ ప్రజలు కూడా నేను కమలాపురం ప్రజల్ని ఎప్పుడు మర్చిపోను. నేను ఎక్కడ
గతంలో కూడా tdp లో ఉంటూ మీరు సర్పంచ్గా ఎన్నికైనారు, అప్పుడు కూడా కొంచెం భారీ మెజారిటీగానే ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా తీసుకొని వస్తారు?
ఇప్పుడు కూడా కమలాపురంలో మంచి కమలాపురం కాదు, కమలాపురం, ఎర్రగుంట, పెద్ద మలకాపురం, చిన్న మలకాపురం, వల్చల అన్ని గ్రామాలలో ఈసారి అన్ని tdp అత్యధిక మెజార్టీతో వస్తుంది.
అంటే ఇప్పుడు బుగ్గనను ఓడగొట్టడమే మీ ప్రధాన ధ్యేయమా, లక్ష్యం?
లేదు, నాకు ఇప్పుడు నేను కోట్ల వాళ్ళకు పోయినా కాబట్టి వాళ్ళ తరపున నా సాయకుతో నేను ఒకరు ఓడగొట్టాలని కాదు, నేను కోట్ల కుటుంబం కోట్ల వాళ్ళ నేను పార్టీ కోసం కష్టపడతాను. అప్పుడు బుగ్గన ఉన్నప్పుడు అట్లా కష్టపడినా, ఇప్పుడు కోట్ల వాళ్ళ కోసం కూడా అట్లే కష్టపడతా.
ఇప్పుడు ఇక్కడ అర్జున్ రెడ్డి గారు అయితే చెప్పారు, గత అంటే వైసీపీ ప్రభుత్వంలో బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మాకు ఎటువంటి న్యాయం జరగలేదు, గ్రామంలో కూడా కొంతమందికి మాత్రమే న్యాయం జరగడం జరిగింది, ఒక ఇద్దరు వ్యక్తులకు మాత్రమే న్యాయం చేశారని చెప్పేసి అంటున్నారు. మరి కోట్ల కుటుంబాన్ని భారీ ఎత్తున గెలిపించేశామని చెప్పేసి ఈ సందర్భంగా ఆయన అయితే చెప్తున్నారు. కెమెరామెన్ మధుతో యాగంటి, వైజీఎన్ న్యూస్, నంద్యాల జిల్లా.